శవానికి ఇచ్చే విలువ బ్రతుకున్న మనిషికి విలువ లేదు చూడండి శ్మశానానికి ఇలా మోసుకుంటూ తీసుకెళ్తా ఉంటే పోటీలు పడి భుజాలేస్తారు నువ్వు కొద్దిసేపు భుజమేయాలా నువ్వు కొద్దిసేపు భుజం వేయాలా పోటీలు పడి ఆ శవాన్ని మోయడానికి శ్మశానానికి తీసుకెళ్లేంత వరకు పోటీలు పడుతూ ఉంటారు కానీ అదే మనిషి ఇబ్బందుల్లో ఉంటే అదే మనిషి ఇరుకుల్లో ఉంటే ఎవరైనా ఆదుకుంటారా సహాయం చేస్తారా సహాయం చేయరు చచ్చిన వారికి ఉన్నటువంటి విలువ బ్రతికి ఉన్న వారికి లేదు ఉన్నప్పుడు మంచిని మంచినియరు చచ్చిపోయిన తర్వాత సార ఇది ఒక మనిషికి ఉండే విలువ ఉన్నప్పుడు కన్న తల్లితో మాట్లాడడానికి రారు ఇదిగో మాట్లాడతా మదర్స్ డే రాగానే మమ్మీతో దిగిన ఫోటో సెల్ఫీ స్టేటస్ ఫాదర్స్ డే రాగానే డాడీతో దిగినటువంటి ఫోటో స్టేటస్ స్టేటస్ చచ్చిపోయిన తర్వాత బ్రతికున్నప్పుడు నిన్ను చూడడానికి వస్తారా రారు బుక్కెడు పువ్వు పెట్టడం చాత కాదు చచ్చిపోయిన తర్వాత పంచపక్ష పరమన్నాలు ఎక్కడికి తీసుకెళ్తారు సమాధి దగ్గరికి తీసుకెళ్తారు ఇదేమైనా న్యాయమా ఏదైనా చేయాలనుకుంటే బ్రతుకున్నప్పుడే చేయి